ఎంతో రుచిగా ఉండే అరటికాయ కోపు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఒక్కో చోట దీన్ని అరటికాయ ఉప్మా కూర అని కూడా అంటారనమాట. దీనికోసం నేను ఒక అరటికాయ తీసుకుని హెడ్ అండ్ టైల్ కట్ చేసి కొంచెం వాటర్ వేసుకుని విధంగా బాయిల్ చేసేసుకున్నానండి. ఉన్న తొక్కని తీసేస్తామంటే ఈజీగా వచ్చేస్తుంది మనకు, ఉడికిపోయింది కదా. పీల్ ఆఫ్ చేసుకున్న దాన్ని చేతితోటి జస్ట్ మనము ఇట్లా మెదిపినట్టు చేసుకుంటామండి. మరీ మెత్తగా కూడా అక్కర్లేదనమాట. ఇంకా దీనికి పోపు చేసేసుకుంటాము. పోపు కోసం నేను టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లి రెబ్బలు ఒక నాలుగైదు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఈ విధంగా వేగిన తర్వాత మనం ఏదైతే మెదిపి పెట్టుకున్నామో అరటికాయ మిశ్రమాన్ని దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నామండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ మూమెంట్లో సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఫ్రై అవనిస్తామండి. పైన మనకి చక్కగా కలర్ మారి చాలా బాగుంటుందండి. పై లేయర్ క్రిస్పీగా అవుతుందన్నమాట. ఈ విధంగా ఇంకా కలర్ మారుతున్నప్పుడు నేను ఇక్కడ ఒక పావు చెక్క నిమ్మరసం కింద స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత స్ప్రింకిల్ చేసుకుంటాం అనమాట. ఎక్కువ పులుపు కూడా పట్టదండి. జస్ట్ ఆ పావు చెక్క నిమ్మరసం పిండుకుంటే ఏంటంటే పెర్ఫెక్ట్ గా మనకి బ్యాలెన్స్ అవుతుంది. మీకు చూపించడం నేను హాఫ్ చెక్క చూపించినా కూడా నేను జస్ట్ కొద్దిగా మాత్రమే వేసుకున్నాను అనమాట. లేకపోతే పులుపు ఎక్కువైపోయినా అస్సలు బాగుండదండి. సింపుల్ గా అయిపోతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వైట్ రైస్ లో కలుపుకుంటూ తింటే భలే బాగుంటుందండి. లేదా సైడ్ డిష్ గా కూడా బాగుంటుంది.